భోపాల్ నుండి బేగం గారు వచ్చింది అన్నాడు బూరా. ఈ బేగంగారు ఎవరు అని అడిగాడు రాజా. మన జమీందారీ, మన భూమి అంతా భోపాల్ రాజ్యంలో వస్తుంది. ఆమె భోపాల్ రాణి. ఈ భూమిని చూడడానికి రెండు మూడు సంవత్సరములకొకసారి వస్తుంది అని బూరా వివరించాడు. రాజా ఇంటికి వచ్చి చూశాడు. ఒక కురూప ప్రౌఢ స్త్రీ బంగారు పట్టు బుర్కా వేసుకొని ముఖం మాత్రం మూయకుండా అమ్మమ్మతో మాట్లాడుతున్నది. రాజా చూసి నవ్వాడు. బేగం ఎందుకు నవ్వావు అని అడిగింది. నేను ఇప్పటి వరకు స్త్రీలు బుర్కా ఎందుకు వేసుకుంటారు అని ఆలోచించేవాణ్ణి. నేడు నాకు మంచిగా అర్థమైనది అన్నాడు రాజా. బేగంగారు ఇది అర్థం చేసుకోలేకపోయింది. స్త్రీలు తమ కురూపాన్ని దాచడానికి బుర్కా వేసుకుంటారని, రాజభవనంలో ఆమెను దాసీలు సుందరమైనదని అనేవారు. ఆమె కూడా తనను సుందరి కాకపోయినా కురూపిని కానని నమ్మేది. పిల్లవానికి సుందర కురూపాల వ్యత్యాసము ఏమి తెలుసు? ఊరక నవ్వి ఉంటాడనుకున్నది. ఆమె కూడా నవ్వింది. ఆమె నవ్వగానే కురూపం పోయింది. మమతాభావము, దోషం లేని నవ్వు వ్యక్తిత్వాన్ని పూర్తిగా మారుస్తుందని గుర్తించిన రాజా ఆశ్చర్యంతో చూచాడు. బేగం అన్నది, మా ఆస్థాన ఉత్సవాలకు నీవు తప్పక రావాలి. అమ్మమ్మ అన్నది, మీ మాటకు చాలా ధన్యవాదాలు. కానీ నేను పిల్లవాణ్ణి ఇక్కడ వదిలి ఎలా రాగలను అన్నది. బేగం, ఇందులో ఆటంకమేమున్నది? పిల్లవాణ్ణి మీ వెంబడి తీసుకురా. ఈ పిల్లవాడు నాకు చాలా ప్రియంగా ఉన్నాడు. నాకు కూడా ఇతనంటే వాత్సల్యమే అన్నది. రాజా ఈ మాట విని ఉలిక్కిపడ్డాడు. ఒక కురూపి స్త్రీ ద్వారా ప్రేమ మాట విని రాజా రోమాంచితుడయ్యాడు. ఆమె తమలపాకు తిన్న పెదవులపై నుండి చిరునవ్వు పోగానే అతనికి మొదటి కంటే అధిక కురూపంతో ఒక పిశాచిగా తోచింది. రాజా మనసులో కూడా భోపాల్ రాజ్య వైభవం చూడాలని ఉంది. రాజా ఎల్లప్పుడూ ఏదో ఒక తుంటరి పనులు చేసేవాడు. ఒకప్పుడు జైనముని శాంతిసాగర అభినయం చేయును. ఒకసారి పూజారిగా, ఒకప్పుడు కుక్కతోకకు డబ్బా కట్టేవాడు. దుకాణానికి వచ్చిన వారి వెనకకు వెళ్ళి పాము పాము అని అరిచేవాడు. తాగుబోతుల సీసాలు లాగి సారాయి పారబోసేవాడు. ఒకప్పుడు చెట్టుకు గురిపెట్టి రాళ్ళు రువ్వేవాడు. ఇది రాజాసాహెబ్కు నచ్చక కండ్లు మూసుకొని నమోకార మంత్రం జపించేవాడు. ఒకరోజు రాజా, తాతయ్య, నేను మీ వద్దకు వచ్చి కూర్చుంటే అప్పుడప్పుడు మీరు కండ్లు మూసుకొని నమోకార మంత్రం ఎందుకు జపిస్తారు అని అడిగాడు. రాజాసాహెబ్ అన్నాడు, నీకిప్పుడే తెలియదు, తరువాత నీకు తెలుస్తుంది. అయినా చెబుతాను విను. నీవు తప్పు చేసినప్పుడు నాకు మంచిగా అనిపించదు. అందుకే కళ్ళు మూసుకుంటాను. ఎందుకంటే ఆపటానికి నేనెవరు? ఒకవేళ నేను నీకు పూర్తి స్వతంత్రం ఇవ్వకుండా నిన్ను తల్లిదండ్రులకు దూరం చేసే అధికారం నాకు లేదు. నీవు ఏదంటే అది చేయడానికే కదా ఇక్కడికి తెచ్చాను. నీ ప్రతిభ ఈ అల్లరి పనులు ఎందుకు చేస్తుంది? నాకు అర్థం కావడం లేదు. నేనా లేక నీవా? ఎవరు పిచ్చివాళ్ళు? రాజా తాత గాంభీర్యాన్ని, బాధను గ్రహించి క్షమాపణ అడగలేదు, పశ్చాత్తాపపడలేదు. తాతను సంతోషపెట్టడానికి అన్నాడు. తాతయ్య, నా గూర్చి ఆలోచించకు. నేను నిజంగానే పిచ్చివాణ్ణి. రాజాకు తెలుసు తాను పిచ్చివాడు కాడని. ఈ ప్రపంచమంతా ఒక పిచ్చి ఆస్పత్రి. ఈ పిచ్చివాండ్లలో ఒక మంచి వ్యక్తి ఉంటే అతడు పిచ్చివాడే. ఒకరోజు బూరా రాజాసాహెబ్ వద్ద కూర్చొని పన్ను విషయం మాట్లాడుచున్నాడు. అప్పుడే రాజా గుర్రాన్ని చూసి ఎగిరి బూరా భుజం మీద కూర్చొని అన్నాడు, బూరా, నీవు గుర్రంలా నాలుగు కాళ్ల మీద నడిచి నన్ను తిప్పు మరియు గుర్రంలా సకిలించు. బూరా కండ్లల్లో ఇష్టంలేని భావం ప్రకటమైనది. ఇది చూచి రాణీమ అన్నది, ఇందులో తప్పేమున్నది? పిల్లవాని ముందు కొంచెంసేపు గుర్రంగా అయినంత మాత్రాన నిజంగానే గుర్రం అవుతావా? రాణీమా మాటను కాదనే సాహసం రాజాసాహెబ్కు లేదు. బూరా వెంబడే గుర్రం అయి రాజాను తిప్పుచున్నాడు. నా గుర్రమా అంటుంటే అమ్మమ్మ చూసి సంతోషంతో వంట ఇంట్లోకి వెళ్ళింది. రాజాసాహెబ్ కళ్ళు మూసుకొని నమోకార మంత్రం జపిస్తున్నాడు. రాజా ఆట ముగించి తాతయ్యతో, నేను గుర్రం ఆట ఎప్పుడో ఆపివేశాను, మీ మంత్రజపం ఆపండి. రాజాసాహెబ్ కళ్ళు తెరిచి ఒక కళ్ళతో ఒకరు చూసుకుంటున్నారు. రాజా, నాకు తెలుసు, నేను బూరాను గుర్రం చేయడం మీకు నచ్చలేదు, అందుకే కళ్ళు మూసుకున్నారు. మీరు ఇలా చేస్తే నేను జీవితమంతా ఏమీయూ మాట్లాడను. మీలాగే మౌనంగా శాంతంగా ఉంటాను. మీరు ఏమైనా అడగాలంటే అడగండి. తాతయ్య, నేను నీతో ఎల్లప్పుడూ ఇదే అడుగుచున్నాను. నీవు ఇంత కొంటె పనులు ఎందుకు చేస్తావు? రాజా అన్నాడు, దీని జవాబు భగవంతుడే ఇవ్వగలడు. అతడు నన్ను ఇంత తుంటరి ఎందుకు చేశాడు? మీరు నన్ను అడగడం అనవసరం. నేను ఎందుకు ఉన్నానంటే నేను ఏమి జవాబు ఇవ్వగలను? నేను ఏది ఉన్నానో ఉన్నాను. ఇప్పుడు మీరు దాన్ని స్వీకరిస్తారా లేదా? తాత రాజాను తదేక దృష్టితో చూశాడు. రాజా ఇలా జవాబు ఇస్తాడని ఊహించలేదు.
రాజా క్షమాపణ అడిగి ఇక ముందు ఇలా చెయ్యనని అంటాడు అనుకున్నాడు. కాని ఈ బాలుడు అద్భుతమైనవాడు. రాజా తీవ్రమైన జవాబుతో తాతకు ఆశ్చర్యం కలిగింది. వెంబడే అన్నాడు, నీవు అనే తాత్పర్యం ఏమిటి? రాజా అన్నాడు, నేను ఏమంటున్నానో మీకు బాగా తెలుసు. ఒకవేళ ఈ ఇంట్లో నాకు నా ఇష్టానుసారంగా ఉండే స్వతంత్రం లేనిచో నేను నిజంగానే మీ ఇంటికి ఎప్పుడూ రాను. నేను ఈ ఇంటిని ఎల్లప్పటికీ మరచిపోతాను. ఒక పనికి మాలిన వాడినై అటూ ఇటూ తిరగడం ఇష్టపడుతాను. తాతయ్య, మీరు సంకోచించక ఉన్నది ఉన్నట్లు చెప్పండి. మీకు ఏది ఇష్టం? రాజాసాహెబ్ నవ్వుతూ అన్నాడు, ఇలాంటి మాట కేవలం నా రాజానే అనగలడు. కానీ రాజా, నీవు మర్చిపోయావా? ఇది నీ ఇల్లే. నీవు ఇల్లు విడిచే అవసరమే లేదు. ఒకవేళ నేను నిన్ను ఆటంకపరచడాన్ని ఆపుకోలేకపోతే ఎప్పటికీ నేనే ఇల్లు విడిచిపెట్టుతాను. రాజా తన గురువును అవమానించడం, చిన్నపిల్లవానికి జవాబు ఇవ్వలేని వానికి గురువు యోగ్యత ఉందా అనటం, పత్ని మనవడు కలిసి గురువును ఎప్పుడు మారుస్తావు అని ఎగతాళి చేయడం అతని మనసులో గాయాలయ్యాయి. రాజా బూరాను గుర్రం చేసినందున ఆ గాయం పుండైనది. కానీ రాజాపై ప్రేమ లేక కాదు, చాలా ప్రేమించేవాడు. తన ప్రాణం కంటే అధికంగా ప్రేమించేవాడు. కానీ ధర్మ సంబంధంలో ప్రేమను అడ్డుపడనివ్వడు. అతని పత్ని రాజాను సంతానం కంటే అధికంగా ప్రేమించునని తెలుసు. రాజా ఆమెకు భగవంతుడు, అవతార పురుషుడు, తీర్థాంకుడు. రాజా చిలిపి చేష్టలలో ఆమెకు లీల అగుపడును. రాజాసాహెబ్ నోటి ద్వారా అతని భవిష్యత్ పలికింది. నేను ఎల్లప్పటికీ ఇల్లు విడిచి వెళ్ళిపోతానన్న మాట వచ్చే రెండు నెలల్లో సత్యమయ్యింది. ఈ ఘటన జరిగిన రెండు నెలల తరువాత అతడు ఎల్లప్పటికీ సంసారాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఒకరోజు ఉదయం రాజా పూల తోటలో చెట్లకు నీరు పోస్తున్నాడు. అప్పుడే ఒక అందమైన గుర్రం మీద ఒక అతిథి వచ్చాడు. అతడు కాశీలో ప్రసిద్ధ జ్యోతిష్యుడు. రాజాసాహెబ్ అతనికి ప్రణామం చేసి ఇంట్లో కూర్చోబెట్టి అన్నాడు, నేను ధన్యుడను. మీరు కాశీ నుండి నా గుడిసెకు విచ్చేశారు. మీరు నాకు ఆజ్ఞ ఇవ్వండి. నేను ఇచ్చిన మాట ప్రకారం ఈశ్వరుని అపార కృప వలన ఈ బాలుని వయస్సు ఏడు సంవత్సరములు దాటింది. జన్మపత్రం తయారు చేసి తెచ్చాను. ఈ బాలుడు బుద్ధుడు అవుతాడు. ఇది నా భవిష్యవాణి అని జ్యోతిష్యుడు అనగానే తాత ఆనందంతో ఆడసాగాడు.
రాజా కూడా అతనికి ప్రణామం చేశాడు. ఈ కాలంలో కాశీ నుండి ఇంత దూరం వచ్చి తన మాట నిలబెట్టుకున్నందుకు రాజాకు అతని వ్యక్తిత్వం మీద ఆశ్చర్యం కలిగింది. రాజా అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి ఉంచి కొద్దిసేపు చూశాడు. అప్పుడు ఇలా అన్నాడు, మీరు నా భవిష్యం చెప్పారు. నేను కూడా మీ భవిష్యము చెప్పగలను. మీరు బుద్ధుడు కారు, కానీ భిక్షువు తప్పక అవుతారు. అతడు ఆశ్చర్యంతో నవ్వి అన్నాడు, అసంభవము. రాజా అన్నాడు, నా మాట మీద ఏమైనా పందెం కట్టవచ్చు. ఎన్ని రూపాయల పందెం అన్నాడతడు. రాజా ఎన్ని రూపాయలన్నా పెట్టండి అన్నాడు. నేను ఇప్పుడే చెబుతాను, నేను గెలిస్తే ఆ రూపాయలు నావి. ఒకవేళ ఓడిపోతే ఏడు సంవత్సరాల బాలుని వద్ద ఏముంటుంది మీకు ఇవ్వడానికి? అప్పుడు రాజా పూర్తిగా నగ్నంగా ఉండే. ఊరిలో ఏడు సంవత్సరాల పిల్లలు నగ్నంగా తిరగడం సహజమే. జ్యోతిష్యుడు ఇది విని తన జేబు నుండి వజ్రాల బంగారు గడియారం తీసి అన్నాడు, సరే, నేను బౌద్ధ భిక్షువు అయితే ఈ గడియారం నీదే. తాత అతనిని భోజనం చెయ్యమని ఎంత బ్రతిమాలినా అల్పాహారం మాత్రమే తీసుకున్నాడు. జన్మపత్రం తయారు చేసినందుకు దక్షిణ కూడా తీసుకోలేదు. అతడు వెళ్ళే సమయాన రాజాను అడిగాడు, నా భవిష్యవాణి ఏ ఆధారం మీద చెప్పావు అని. రాజా అన్నాడు, మీ కళ్ళలో ఒక పవిత్రత, శాంతి ఉంది. ఇలాంటి కళ్ళు సన్యాసికో లేదా భిక్షువుకో ఉంటాయి. నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. మీరు ఇంతవరకు భిక్షువు ఎందుకు కాలేదు? జ్యోతిష్యుడు నగ్న రజనీష్తో అన్నాడు, భవిష్యవాణి చేతి, పాదాల రేఖలు మరియు మస్తకం చూసి చెబుతారు. కానీ కళ్ళల్లో చూసి చెప్పడం మొదటిసారి వింటున్నాను. కళ్ళను చూసి చెప్పిన భవిష్యవాణి నన్ను చింతలో పడవేసింది. రాజా నవ్వి అన్నాడు, మీరు అనవసరంగా చింతలో పడకండి. అసలైన అంగము కండ్లు. మీరు కళ్ళు లేకుండా నక్షత్రాలు చూడగలరా? లెక్క చేయగలరా? మా అమ్మమ్మ అంటుంది, కళ్ళు మనసు యొక్క దర్పణం. మీరు మనసులో ఏది ఆలోచిస్తారో, ఏది చేయదలుస్తారో అది కళ్ళలో కనబడుతుంది అన్నాడు. జ్యోతిష్యుడు రాజా తలపై చేయి పెట్టి దీర్ఘాయుషు కొరకు ఆశీర్వదించాడు. అమ్మమ్మ జ్యోతిష్యుడు భోజనం చేయనందున బలవంతంగా లడ్డూలు, పూరీలు, అల్పాహారం ఇచ్చి మళ్ళీ మీ దర్శనం ఎప్పుడు అన్నది. రాజా వెంబడే అన్నాడు, అతడు వచ్చినా రాకపోయినా గడియారం తీసుకోవడానికి నేను వెళ్ళాలి. అమ్మమ్మ, తాత, జ్యోతిష్యుడు ముగ్గురూ నవ్వారు.
రాజాసాహెబ్కు రాజా బుద్ధుడు అవుతాడన్న సంతోషానికి అంతులేదు. వెంబడే బూరాకు ఆదేశమిచ్చాడు. వెళ్ళి వంట మనిషిని పిలువు, ఊరి వారందరికీ విందుకు పిలువు. ఈ రోజు చాలా సంతోష దినము. నా రాజా బుద్ధుడు అవుతాడు. రాజా నవ్వి అడిగాడు, తాత, మీకు తెలుసా బుద్ధుడు ఎవరని అంటారు? తాత అన్నాడు, నేను అధికంగా చదవకపోయినా నలుగురిలో తిరిగిన అనుభవంతో చెప్పగలను. బుద్ధుని అర్థం తెలివిగలవాడు. నీవు చాలా బుద్ధిమంతుడు అవుతావు. రాజా అన్నాడు, ఓ నా అమ్మమ్మ ముసలి మూఢుడా, నీవు అమాయకుడవు, సరళ చిత్తుడవు. నీకు బుద్ధుని అర్థం తెలిస్తే స్పృహ తప్పిపోతావు. భోపాల్కు పన్ను పంపిన తరువాత, దుకాణానికి సరుకులు కొన్న తరువాత చేతిలో డబ్బు లేనందున రెండు నగలు అమ్మి సాయంకాలం ఊరి వారందరికీ దివ్యమైన విందు ఇచ్చాడు. దీనికి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో వింటారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care and bye bye.